Welcome to SKYlab's World. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కొన్ని కూరగాయలు ఇంకా పండ్లు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. ఈరోజు కొద్దిగా ఎక్కువే వచ్చినాయి. వీడియో కొద్దిగా ఎక్కువసేపే ఉంటుంది, లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసారు కదా, ఇవి వంకాయలు కోసుకుంటున్నాను. ఈ వంకాయలు కూడా చాలా ముదిరిపోయినాయి అన్నమాట. కొన్ని నేను ఈ మధ్యన కొన్ని కొయ్యలేదు, చాలా వరకు ముదిరిపోయినాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఇలా ముదిరిపోయినాయి. వీడియో తీ తీసేటప్పుడు కోద్దాం అన్నట్టుగా ఉంచేసాను. ఇంకా ఇప్పుడు వీడియో తీసే టైంకి మాత్రం ఇవన్నీ ముదిరిపోయినాయి. ఇవి బ్లాక్ కలర్లో గుత్తి వంకాయలు, ఇది కూడా ముదిరిపోయింది, దానికి విత్తనానికని ఉంచేసాను. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా రెండు చిన్నవి ఉంచేసి పెద్దది ఒకటే కోస్తున్నాను. ఇక్కడ పొడవు వంకాయలు కూడా బాగా వచ్చినాయి. ఈ విధంగా చిన్న చిన్న టబ్బుల్లో పెట్టుకున్నా సరే మనం కొద్దిగా ఎరువు మట్టి కలిపి వేసుకుంటే మంచిగా ఇలా ఒక నాలుగైదు మొక్కలు పెట్టుకున్న వంకాయలు మంచిగా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. గులాబీ వంకాయలు అంటారు కదా, పొడవు వంకాయలు ఇవి. అవి నెక్స్ట్ టైం కోసుకోవచ్చు, చిన్నగా ఉన్నవి. అలాగే ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఇవి కూడా చాలా వరకు అలా వైట్ కలర్లో వచ్చినవి మాత్రం ముదిరిపోయినాయి. అలా ఆ కలర్లో వచ్చినవి నిలువ పచ్చడి పెట్టుకుంటాకి బాగుంటాయి అన్నమాట. నేను మొన్నే కొయ్యాల్సింది, ఒకటి రెండు రోజులు నేను కొయ్యకుండా అలా ఉంచేసేసరికి అన్నీ ముదిరిపోయినాయి అన్నమాట. చూడండి, అలా వైట్ కలర్లో వచ్చినాయి మాత్రం ముదురు, మనకి విత్తనాలు అలా ఉంటాయి కదా, తినాలనిపించదు అనమాట కర్రీ. ఇక్కడ కూడా కొన్ని వంకాయలు ఉన్నాయి, చూడండి ఎంత బాగా వచ్చినాయో.
ఇంకా చూడండి ఇలా ముదిరిపోయినాయి అనమాట. ఇవన్నీ వైట్గా ఉన్నాయన్నీ ముదిరిపోయినాయి. ఇవి చూడండి క్యాప్సికమ్ మొన్న గ్రీన్ కలర్లో ఉన్నాయి, కోద్దాంలే అనుకున్నాం, అలా ఉంచేసాం. టూ డేస్కి అలా కలర్ చేంజ్ అయిపోయింది, రెడ్ కలర్లోకి వచ్చేసినాయి. అవి కా విత్తనానికి ఉంచేద్దాంలే అనేసి అలా ఉంచేసామన్నమాట. ఇవి చూడండి ఎంత బాగా వచ్చినాయి వంకాయలు. ఇది ఒక వెరైటీ అనమాట. ఒక నాలుగైదు వెరైటీస్ ఉన్నట్టుంది వంకాయలు నా దగ్గర. వంకాయ మొక్కలకి వేరు కుళ్ళు తెగుల్లాగా వస్తుందంటే అది వేరు తినేస్తుంది ఒక పురుగు, వేరు పురుగు అది వచ్చిందన్నమాట. ఒక మొక్క ఎండిపోయింది, అది లాగితే పురుగులు వచ్చినాయన్నమాట పొద్దున. నేను అప్పుడు ఫోన్ తీసిరాలేదు, లేకపోతే చూపిస్తే బాగుండేది. తర్వాత నేను ఈ వీడియో తీసే టైంకి అవి లోపలికి వెళ్ళిపోయినాయి మరలా మట్టి లోపలికి. వంకాయ మొక్కలన్నీ కొన్ని చనిపోతున్నాయి వేరు తెగుల్లాగా వచ్చి. చూడండి ఎంత బాగా వచ్చినాయో కాయలు. మొక్క మొక్కకే ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇక్కడ ఐదు కాయలు ఉన్నాయి, ఇంకా అక్కడ కింద ఒక రెండు ఉన్నాయి. ఒక్క మొక్కకే ఏడు కాయలు ఎన్ని వచ్చినాయి అనమాట. ఎంత బాగా వచ్చినాయో చూడండి కాయలు. ఇవి కూడా అలాగే చనిపోతున్నాయి మొక్కలు. బహుశా కింద ఇవి వీటికి కూడా వేరు తొలుచు పురుగు ఉంటుంది కదా, అది ఉండి ఉండొచ్చు. దీనికి ఒక మందు ఉంది, అది వెయ్యాలి.
అలాగే ఇక్కడ దానిమ్మకాయలు ఉన్నాయి, పొద్దునే కోసేసామన్నమాట. మా వారు వచ్చి కోసారు, మా పాప వీడియో తీశారు, అది నేను ఇంకా పెట్టలేదు, ఎందుకంటే మార్నింగ్ టైంలోనే కోతులు వచ్చినాయి అనమాట. ఇంకా పైకి వెళ్ళి చూసేసరికి వచ్చింది కోతి, మళ్ళీ వెళ్ళిపోయింది. వచ్చి చూస్తే కాయలు ఉన్నాయి. దానిమ్మకాయలు మొత్తం తినేసి ఉంటుంది అనుకున్నాం, కానీ తినకుండానే వెళ్ళిపోయింది. ఎందుకో మరి రెండు సార్లు వచ్చింది కానీ తినకుండానే వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా అప్పుడు వచ్చి కోసేసారన్నమాట. అది కూడా దీనిలోనే పెడతాను నేను ఆ కాయలు కూడా. ఇక్కడ జామ చెట్టు ఉంది. ఈ జామ చెట్టు ఇక్కడ ఇలాంటి టబ్బులో పెట్టామన్నమాట. Black colour tub hundred rupees ఉంటుంది కదా, రౌండ్ది, నిలువుది పెట్టాలి అసలు, కానీ అప్పుడు మాకు నిలువు దొరకలేదు, అందుకే దీనిలో వెడల్పు దానిలో పెట్టాము. దీని మొన్న కూడా ఒక నాలుగైదు కాయలు కోసాము. ఇది కొద్దిగా దూరగా ఉంది, కోసేస్తున్నాను అనమాట. దీన్ని కూడా బాగా పండిన దానికంటే దూరగా ఉంటేనే బాగుంటుంది. అలాగే ఇది కూడా దానిమ్మ చెట్టే. ఇవి టేబుల్ లెమన్, చాలా పుల్లగా ఉంటాయి ఆ కాయలు, నిమ్మకాయలాగానే. అలాగే ఇది వాటర్ యాపిల్, అడవి రేగి పండ్లు అంటారు కదా, అవన్నమాట. ఇవి కూడా మధ్య మధ్యలో కోస్తూనే ఉంటున్నాము. చాలా లావుగా అవుతున్నాయి మంచిగా. చూడండి ఇక్కడ ఒక కాయ ఉంది, పెద్దగా ఉంది కాయ. పక్కన బీరపాదు చూడండి, ఒక విత్తనం ఎలాగ పడి మొలిసింది, ఇక దీనిపైకి పాకుతుంది అనమాట. సరేలని ఉంచేసాను. చూడండి ఎంత పెద్దగా అయినాయో. ఇది ఒక కాయ కోస్తే రెండు కాయలు వచ్చినాయి చూడండి, వచ్చేసింది. అలాగే ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి కొన్ని, మొన్న కోసాము కాకరకాయలు, ఇంకా ఇప్పుడు కూడా కొన్ని వచ్చినాయి, వాటిని కూడా కోసుకుంటున్నాను. ఇంకా వండలేదు, మొన్న కోసినవి ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి. ఇంకా ఇవి కూడా కోసాను. అప్పుడు కోసిన అది వీడియో పెట్టలేదు నేను ఇంకా.
కొంచెం అశ్రద్ధ చేశాను, అది కూడా పెట్టాలి. ఇది చూసారు కదా, పిచ్చుక పొట్లకాయ చిన్న కాయ వచ్చింది, ఇంకొంచెం పెరగాలి ఇది. ప్రస్తుతానికి ఒక్కటే ఉందన్నమాట. అలాగే ఇది చిట్టి కాకర. ఇలా గంప తీసుకొచ్చాను. చూసారు కదా, గంపలో ఉన్నాయి. పొద్దున కోసినవి అనమాట. దానిమ్మ పండ్లు ఇంకా అడవిరేగి పండ్లు కోసామన్న మా వారు కోసారన్నా కదా, అవన్నమాట ఇవి దానిమ్మ పండ్లు తీసుకొచ్చి దీనిలోనే పెట్టాను. ఈ గంపలో పెడదాం అన్నీ ఈరోజు కోసినవి ఏంటనేది అని పెడుతున్నాను అనమాట. అలాగే ఫ్రూట్స్ అన్నీ ఒక దగ్గర పెడదామనేసి మళ్ళా డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఉంది, అది కూడా కోస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ కూడా ఆ గంపలో మధ్యలో పెడదామని. ఫ్లవర్ అనమాట ఇది. ఇది ఈరోజు రేపు విచ్చుకోవచ్చు. అలాగే ఇది చూడండి, ఇది కూడా పండిపోయింది. ఇది నిన్న మొన్న కొయ్యాల్సింది అసలు, అలా ఉంచేసాం. బాగా పండిపోయింది, అందుకే స్కిన్ కూడా కొద్దిగా అలా అక్కడ ఉండిపోయింది. బాగా పండిపోయి ఊడొచ్చేసింది అన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకా కొన్ని వస్తున్నాయి. ఇది ఫ్లవర్, దీని మీద కప్పుతున్నాను. ఇంకొక రెండు కాయలు ఉన్నాయి కదా, దాని మీద వేస్తున్నాను క్లాత్. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ గ్రీన్ కలర్ది వేసాము కదా, ఇక్కడ వేసాము. ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి, కొద్దిగా లైట్ పింక్ కలర్లోకి వస్తున్నాయి. ఇంకా టూ త్రీ డేస్లో అలా రావచ్చు. చూడండి, లైట్ కలర్ వస్తుంది. అలాగే ఇక్కడ కూడా ఒకటి వస్తుంది. కలర్ చేంజ్ అవుతున్నాయి ఇవి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఆ మధ్యన వర్షాలకి వచ్చినాయి, మరలా ఇప్పుడు రావడం లేదనమాట ఫ్లవర్స్. ఇది ఫ్లవరు, మొగ్గలు రావడం లేదు ఎక్కువ.
అలాగే ఇక్కడ సపోటా చెట్టు ఉంది, దీనికి రెండు మూడు కాయలు ఉన్నాయి. మొన్న మధ్యన కోసాం కదా చాలానే, ఇంకా ఉన్నాయి. ఇవి కూడా వస్తే పండినీయమో అని చూస్తున్నాను, కానీ గట్టిగానే ఉన్నాయి అన్నీ. అవి చెట్టునే పండిపోతున్నాయి అన్నమాట, మంచిగా మెత్తగా అయిపోతున్నాయి. పట్టుకుని చూసి మెత్తగా ఉన్నాయి తెంపేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే లేవు. అలాగే గంపలో నేను ఇలా మంచిగా డెకరేషన్ లాగా చేసుకుంటున్నాను. ఫ్రూట్స్ పెట్టే కదా మధ్యలో, చుట్టూ కాకరకాయలు పెట్టాను. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా కొన్ని ఉన్నాయి, ఇంకా అవి ఎందుకులే, నేను ఈరోజు కోసినవి మాత్రం ఇవే అనేసి పెడుతున్నాను. అలాగే ఇక్కడ స్వీట్ లెమన్ కూడా ఉంది. ఆ స్వీట్ లెమన్ కాయలు కూడా కొన్ని కోసుకున్నాను. అంటే ఈ వీడియోలోనే నేను కాయలు కూడా కోసాను కాబట్టి ఈ వీడియోలోనే పెట్టేస్తున్నాను, లేకపోతే ఇంకొక వీడియో చేయొచ్చు. వీడియో పెద్దగా లెంతీగా అయిపోతుంది, చూడాలంటే కూడా ఇసుగు రావచ్చు. కానీ ఇక కోసాను కాబట్టి ఈ వీడియోలను పెట్ట పెట్టాలని ఇక చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇంకా మంచి ఎల్లో కలర్ వస్తే అప్పటి వరకు ఉంచితే ఇంకా స్వీట్గా అవుతాయి అన్నమాట. ఇలా కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం పుల్లగా ఉంటుంది, మరీ అంత ఎక్కువ ఉండదు, లెమన్ లాగా నిమ్మకాయలాగా. బాగా ఎల్లో కలర్ వస్తే మాత్రం మంచి స్వీట్గా ఉంటుంది. పైన తొక్క కూడా డైరెక్ట్గా అలా తినేసేయడమే, తొక్క కూడా స్వీట్గా ఉంటుంది. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో, బాగా వచ్చినాయి. ఒక నాలుగు కాయలు అయితే కోసుకున్నాను. చూడండి చుట్టూ ఇలా పెట్టేసుకున్నాను ఈ గంపలో. ఇంకా ఆకుకూరలు కూడా ఉన్నాయి, గోంగూర ఇవన్నీ ఉన్నాయి. కానీ కోస్తే మొత్తం నిండిపోద్ది. కానీ ఇంకా మనకి అన్నీ ఒకే రోజు కోసుకుంటే వేస్ట్ అవుతాయి కదా. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు కర్రీకి కావాల్సినప్పుడు కోసుకుందాం అనుకుంటాము. అలాగే లెమన్ కూడా వేసాను, స్వీట్ లెమన్ కూడా. మొత్తం గంప నిండిపోద్ది మంచిగా కోస్తే, కానీ కోయలేదన్నమాట. ఇంకా ఆకుకూరలు అవి ఉన్నాయి చూసారు కదా. ఇవి గంపలు, కూరగాయలు, ఇంకా పండ్లు.
దానిమ్మ, డ్రాగన్ ఫ్రూట్, ఇంకా యాపిల్ బేర్, స్వీట్ లెమన్ ఇవన్నీ కోసుకున్నాను. వెజిటేబుల్లో వంకాయలు, కాకరకాయలు ఉన్నాయన్నమాట, రెండు రకాలే. ఈ విధంగా మనం టెర్రస్ గార్డెన్లో మొక్కలు కుండీల్లో కానీ టబ్బుల్లో కానీ అలా పెట్టుకుంటే ఇలా మనం కూరగాయలు అవి పండ్లు ఇలా కోసుకోవచ్చు అనమాట. మంచిగా మనకి సరిపడినంత కాకపోయినప్పటికీ కొన్నన్నా వస్తూ ఉంటాయి కదా. కాకపోతే చాలా కష్టంతో కూడుకున్న పని. కష్టపడే మెంటాలిటీ ఉన్న వారికి మాత్రమే ఈ చేయగలరు. స్టార్ట్ చేసినాక మాత్రం చాలా ఇది అనిపిస్తుంది. స్టార్ట్ చేసే ముందు తెలియదు అనమాట మనకేమీ. వాళ్ళు వీళ్ళని చూసి మనం కట్ చేస్తుంటే కోసుకుంటుంటే వాటిని అబ్బా మనం కూడా చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ తీరా స్టార్ట్ చేసేయడం మాత్రం చాలా ఇది అనిపిస్తుంది, బాగా చేయలేమన్నమాట పని. కొంచెం కష్టపడే మెంటాలిటీ ఉంటే మంచిగా చేసుకోవచ్చు, ఏం పర్లేదు. మేమైతే హ్యాపీగానే చేసుకుంటున్నాము. మేము నలుగురం చేసుకుంటాం అనమాట, పిల్లలు మేము. పిల్ల పిల్లలకి కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా చేస్తారు. చూసారు కదా మల్లెపూలు, ఇవి నేను జూన్ ఆఖరికి తీస్తున్నాను అనమాట. జూన్ ముప్పయో తారీఖున తీస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. జూన్ కూడా అయిపోతుంది, జూలై వస్తుంది. ఇంకా మంచిగా మొగ్గలు చూడండి మల్లెపూలు ఎంత బాగా వస్తున్నాయో. నిన్న రాలేదు నేను పైకి నీళ్ళు పోయటానికని, కొద్దిగా వర్షం వచ్చిందని. ఇంకా రాకపోయేసరికి మొత్తం ఫ్లవర్స్ వచ్చేసి ఉన్నాయి అన్నమాట. తర్వాత ఈరోజు వచ్చి చూస్తే మొత్తం నిండుగా ఉన్నాయి చెట్టు అంతా. అలాగే ఈరోజు విచ్చుకునే మొగ్గలు కూడా కోసేస్తున్నాను. మనం పైకి రానప్పుడే ఎక్కువ మొగ్గలు, ఫ్లవర్స్ కానీ అలాంటివన్నీ వస్తాయి అన్నమాట. మార్నింగ్ వచ్చి పైకి వచ్చేసరికి మొత్తం ఫ్లవర్స్ అన్నీ మంచిగా ఉన్నాయి. నిన్న వచ్చి చూసుకుంటే బాగుండేది. ఇలా మనకి టెర్రస్ గార్డెన్లో ఫ్లవర్స్ కూడా, మనకి పూల మొక్కలు కూడా మంచిగా పెంచుకోవచ్చు. ఆకుకూరలు, కూరగాయలు, ఇంకా పండ్ల మొక్కలు అనే కాదు, ఇలా ఫ్లవర్స్ కూడా మంచిగా పెంచుకోవచ్చు. అన్ని రకాలు మనం పెట్టుకోవచ్చు. మనకు ఓపికను బట్టి మనం మొక్కలు పెట్టుకోవచ్చు.
చూడండి ఈరోజు మొక్కలు, ఇంకా నిన్న విచ్చుకున్న ఫ్లవర్స్. అలాగే ఇక్కడ కూడా మొన్న కట్ చేసేసాను నేను. ఫ్లవర్స్ అన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఈ టబ్లో ఉంది కదా, ఈ మల్లె మొక్క కూడా కట్ చేశాను. అలాగే ఇది చిన్న కొమ్మ అనమాట, ముదురు కొమ్మ కట్ చేసి ఇక్కడ పెట్టాను అనమాట. విరిసి ఈ బకెట్లో పెట్టేసరికి మంచిగా మొలిసింది. పోయి లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం వాటికి కూడా ఫ్లవర్స్ వచ్చినాయి, చూశారు కదా. అలాగే ఇక్కడ షార్ట్ కోసం అనేసి వీడియో తీస్తున్నాం, షార్ట్ వీడియో కని. ఈ దవనం కోసేసిన తర్వాతే నేను వీడియో తీస్తున్నాము, షార్ట్ వీడియో. అలాగే ఫ్లవర్స్ వేసుకున్నాను. ఇది చూసారు కదా, దవనం మొక్క, మరువం దవనం అంటారు, ఏదైనా అనొచ్చు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుచుకుంటారు. ఇది నేను ముదురు కొమ్మ దీన్ని విరిసి దీనిలో పెట్టాను. చిన్న యాభై రూపాయల టబ్బు అది, ఆకుకూరలు వేసుకుంటాం కదా, అదే దానిలో పెట్టాను అనమాట. మంచిగా చిన్న కొమ్మే అది పెద్దగా ఇదైంది చూడండి, మంచిగా బతికింది, వేర్లు వచ్చినాయి చక్కగా. ఇంకా పెద్ద దవనం మొక్క వేరే టబ్లో, పెద్ద టబ్లో హండ్రెడ్ రూపీస్ టబ్లో అయితే చాలా పెద్దగా ఉంది. చూసారు కదా ఈరోజు నేను కోసుకున్న కూరగాయలు, పండ్లు, ఇంకా పూలు, మల్లెపూలు, దవనం, వంకాయలు, కాకరకాయలు, దానిమ్మ, జామ, అడవి రేగి పండ్లు, ఇంకా డ్రాగన్ ఫ్రూట్, ఇవన్నీ కోసుకున్నాను కదా, చూసారు కదా. ఈ విధంగా మనం టెర్రస్ గార్డెన్లో అయినా పూలు, పండ్లు, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ పెంచుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.